పాత థియేటర్ సంబంధించి నేను మినర్వా అంటే అది బీచ్ రోడ్ దగ్గర ఉండేది, అదొకటి. తర్వాత సత్యనారాయణ, నవరంగు, తర్వాత లక్ష్మీ టాకీస్, కృష్ణ థియేటర్, తర్వాత గీత్ సంగీతం, ఇలాంటివన్నీ కొన్ని ఫొటోస్ అవన్నీ ట్రై చేశాను. అయితే నేను ఎక్కడ దొరకలేదండి బాబు. అసలుకి సరస్వతి థియేటర్ లాంటి థియేటర్ ఫోటో దొరకలేదంటే మీరు నమ్ముతారా? హండ్రెడ్ ఇయర్స్ తనకు సరస్వతి థియేటర్ అండి, హండ్రెడ్ ఇయర్స్. నేను నా ఫ్రీ టైంలో నా వర్క్ చూసుకుని వెళ్ళి నేను చే చూడడానికి వెళ్ళి ట్రై చేశాను. ఎంత ట్రై చేశానంటే సమ్టైమ్స్ నేను ఫుడ్ కూడా మానేశాను. అక్కడ చాలా చుట్టుపక్కల అడిగాను, అన్ని చోట్ల అడిగాను, ఎక్కడ దొరకలేదు. కానీ నా ఉద్దేశం ఏమిటంటే అది దొరికితే ఫ్యూచర్ జనరేషన్ హో ఒకప్పుడు ఇక్కడ ఇది ఉండేదా. అసలు నా వీడియోస్ ఫొటోస్ దేనికి అనుకుంటున్నారు? యూట్యూబ్ వల్ల మనీ వస్తుందనా? దేంటంటే ఫ్యూచర్ జనరేషన్లో ఇరవై ముప్పై సంవత్సరాల తర్వాత అప్పటి వ్యక్తులు చూడడానికి నేను ఏర్పాటు చేసిందనమాట. అయితే ఇక్కడ ప్రాబ్లం ఎలా వచ్చిందంటే అసలు అవి దొరకే దొరకడం లేదు. ఎంత ప్రయత్నించానో నాకే తెలుసు. చూసుకుని అలాగే దేవుడికి సంబంధించిన వర్క్ చూసుకుని వెళ్ళి నేను అక్కడ వాళ్ళని అడిగాను. కొంతమంది అయితే ఎందుకు ఏమిటి రకరకాల పిచ్చి క్వశ్చన్స్తో తినేశారు. అసలు నేను ఎంత ప్రయత్నించానో అసలు యూట్యూబ్ వల్ల వా వనరు అంటే మనీ జనరేట్ అవుతుందన్న ఆశ పక్కన పెట్టేసి అసలు ఏంటంటే ఒకటి నాకు చిన్న కోరిక, ఏదైనా పాత వస్తువు కానీ పాత విషయం కానీ ఇలాంటి ఇప్పటికీ కూడా నేను ఆశ్చర్యంగా చూస్తుంటాను. అయితే దానికి సంబంధించి సేవ్ చేయడానికి నేను ఎప్పుడు ట్రై చేస్తూనే ఉంటాను. అవి ఎందుకంటే ఫ్యూచర్ జనరేషన్ వాళ్ళకి అది అర్థమైన వాళ్ళకి మాత్రం తప్పనిసరిగా వాళ్ళు హెల్ప్ చేసి పెడతారు. విషయం ఏంటంటే కృష్ణా థియేటరు, లక్ష్మీ థియేటర్ ఫోటోలు ఎక్కడా లేదు, నవరంగ్ థియేటర్ అసలు లేదు, ప్రభాత్ అసలు పాత ఫోటోవే లేదు. అసలు లక్కీగా ఏంటంటే పూర్ణ థియేటర్ కొట్టకుండా ఉన్నారు కాబట్టి పూర్ణ థియేటర్ లోపలికి వెళ్ళి వీడియో తీసి పెట్టాను. అది కూడాను స సరస్వతి థియేటర్, రాజ్కమల్ థియేటర్ పాతవి లక్కీగా దొరికాయి కాబట్టి నేను నా దాంట్లో పెట్టాను. ఒకసారి అబ్జర్వ్ చేయండి, మీ దాంట్లో ఉంటాయి. అసలు ఎక్కడా లేదండి. నా ఉద్దేశం ఏంటంటే పాత థియేటర్స్, పాత ఫోటోలు అసలు ఓల్డ్ సంబంధించి సేవ్ చేసుకోవాలి. ఎందుకంటే మీకు తెలిసే ఉంటుంది, చాలా కాలం చోట్ల కొన్ని వస్తువులు విషయాలను ఎందుకు దాచిపెడతారు? ఫ్యూచర్ జనరేషన్ గురించి. షాక్ అవ్వకండి, ఒక విషయం చెప్తాను. ఇప్పుడు వాళ్ళు తెలియపోవచ్చు, లీలా మహల్ అనుకుంటున్నారు కానీ కాదు, వాణి మహల్ అనే థియేటర్ కూడా వైజాగ్లో ఒకప్పుడు ఉండేది. ఇప్పుడు షాక్ అవ్వకండి, ఎందుకంటే వాణి మహల్ అనే థియేటర్ వైజాగ్లో ఉండే సంగతి చాలామంది తెలియదు. ఇప్పుడు జనరేషన్ కనీసం ఒక యాభై సంవత్సరాలు పోనీ నలభై సంవత్సరాల ముందర వాళ్ళకి ఎవరికూ వాణి మహల్ అనేది ఉండేదని వాళ్ళు తెలుసు. కానీ ఇప్పుడు వాళ్ళకి మాత్రం ఎట్టి పరిస్థితులు తెలిసే అవకాశం లేదు. అసలు ఆ థియేటర్లో చాలా పాతకాలం వ్యక్తులు తాలూకా సినిమాలు ఆడే సంగతి తెలుసా? రామారావు గారి ప్రారంభం టైంలో, ఏఎన్ఆర్ గారి ప్రారంభం టైంలో కూడా ఆడిన సినిమాలు ఉన్నాయి. అదే విజయనగరంలో కూడా ఇక్కడ ఒక రాజేశ్వరి థియేటర్ అని ఉండేది, అది కొట్టి పారేశారు. మినర్వా కొట్టి ఉన్నదో, మినర్వా కొట్టేశారు అనుకుంటాం, మినర్వా ఒకటి కొట్టేశారు. చాలా థియేటర్, న్యూ పూర్ణ ఒకటి, ఆ థియేటర్లు కూడా కొట్టేశారు. తర్వాత ఈ బాలాజీ జంక్షన్కు వెళ్ళే రూట్లో ఒక థియేటర్ ఉండేది అప్పట్లో, అది కూడా కొట్టేశారు, అది షాపింగ్ మాల్ అయిపోయింది. ఇంకా యాక్చువల్గా నేను ఎప్పుడు వెళ్ళినా సరే, నా వర్క్ సంబంధించి వెళ్ళినా సరే, నేను వెళ్తూ వెళ్తూ సిగ్గుపడకుండా నేను వీడియో తీయడానికి కారణం అదే. ఎందుకంటే నా రేంజ్ ఏంటంటే ఒక సీఎంఏ కాస్ట్ అకౌంటెంట్. కానీ నేను తీసి ఉంచడానికి కారణం ఏంటంటే ఫ్యూచర్ జనరేషన్ సంబంధించి ఒక వస్తువు కానీ, ఒక విషయం కానీ, ఒక ఉత్సవం కానీ, లేకపోతే ఇంకేదైనా తీసి పెడుతూ ఉంటాను యూట్యూబ్లో. కానీ ఇక్కడ ప్రాబ్లం ఎలా వస్తుందంటే యూట్యూబ్ వాళ్ళు ఛానల్ క్యాన్సిల్ చేయకుండా ఉండాలి. అలా చేయగలుగుతాను ఫ్యూచర్ జనరేషన్లో థర్టీ ఇయర్స్ ఫార్టీ ఇయర్స్ తర్వాత. ఇప్పుడు ఇంకో విషయం, ఇప్పటి జనరేషన్కి ఏం అనిపించకపోవచ్చు ఈ వీడియో, కానీ ఫ్యూచర్ జనరేషన్లో వాళ్ళకి మాత్రం తప్పనిసరిగా అర్థమైపోతుంది ఇప్పుడు నేను చెప్తున్న మాటలు. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళున్న వాతావరణం విశాఖపట్నం అనేది కంప్లీట్ మారిపోద్ది. పాత అపార్ట్మెంట్లు పోయి కొత్త అపార్ట్మెంట్లు వస్తాయి, పాత ఇల్లు అన్నీ పోతాయి, అసలు కొత్త కొత్త వస్తాయి, తర్వాత చాలా చేంజెస్ వచ్చేస్తాయి. ఇదే విశాఖపట్నంలో ఎంతో టెక్నాలజీ పెరిగిపోద్ది, ఎన్నో మార్పులు చేర్పులు వస్తాయి. ఆ కాలంలో ఉన్న అన్నీ మాయమైపోతాయి. ఇంకో మెయిన్ విషయం ఏంటంటే చిత్రాల థియేటర్ అని ఒకటి ఉండేది, హాలీవుడ్ స్టైల్లో కట్టారు. ఆ స్టైల్తో హాలీవుడ్ స్టైల్లో కట్టిన చిత్రాల థియేటరు ఫోటో అనేది సినిమాలో తప్పించి బయట ఎక్కడా లేదన్న సంగతి మీకు తెలుసా? ఇప్పుడు నేను డీమార్ట్ అంటే మెలోడి థియేటర్ పక్కన ఉన్న డీమార్ట్ సంగతి తీసుకుంటే దాని ముందర వీమాక్స్, దాని ముందర ఏంటంటే రాజ్కమల్ థియేటర్, అవునా? అదే మనం రాజేశ్వరి థియేటర్ తీస్తే రాజేశ్వరి థియేటర్ ఇప్పుడంటే ఎస్విబి సంథింగ్ ఏదో తీసుకున్నట్టుంది. దాని ముందర ఈ మధ్యలో రాజేశ్వరి థియేటర్ గోకుల్ అనే థియేటర్ కింద మారినట్టు కూడా ఉంది. ఇప్పుడు మనోరమ అనే థియేటర్ కూడా లేదు. విచిత్రమైన విషయం ఏంటంటే మనోరమ థియేటర్ తలక లక్కీగా నేనేం చేస్తానంటే మనోరమ థియేటర్ కొట్టేయడానికి కొన్ని రోజుల ముందర, జస్ట్ కొన్ని రోజుల ముందర నేను లక్కీగా అటువైపు పాస్ అవ్వడం, నేను వీడియో వెంటనే తీయడం కూడా జరిగిపోయింది. ఆ థియేటర్ తీయడం ఏంటంటే ఆ ఫుటేజ్ మన దాంట్లో ఉండిపోయింది. యాక్చువల్గా కొంతమంది ఏమనుకుంటే ఎందుకు ఇవ్వాలి, ఎందుకు చేయాలనుకుంటారు. కొంతమంది ఏం చేస్తారంటే వాళ్ళ దగ్గర ఉన్న విద్య కానీ విషయాన్ని కానీ వాళ్ళు సేవ్ చేసుకుని ఉంచుదాం అనుకుంటూనే వాళ్ళు ఏంటంటే సమయం వచ్చినప్పుడు కాలధర్మం చెంది వెళ్ళిపోతారు. కానీ ఇవన్నీ విషయం చెప్పడం మర్చిపోతారు. ఆ విషయం చెప్పడం చెప్పడం మర్చిపోవడం మర్చిపోవడం ఏమవుతున్నదంటే ఇక్కడ అవి కాలగర్భంలో కలిసిపోతాయి. నెమ్మది కొంతమంది పట్టించుకోకుండా అని. అది మెయిన్ నా ఇంటెన్షన్ ఏమిటంటే సేవ్ చేయాలి, ఉంచాలి, ఎందుకంటే ఫ్యూచర్ జనరేషన్కి. అంతే. ఒకప్పుడు విశాఖపట్నంలో ఎల్ఐసి బిల్డింగ్ చాలా పెద్దదని ఉన్నారు. ఇప్పుడు ఏంటంటే దానికన్నా మించిపోయిన పెద్ద బిల్డింగ్స్ వచ్చాయి. ఆక్సిజన్ బిల్డింగ్ అని, తర్వాత ఆ ఇసుక తోట వెళ్ళే రూట్లో ఒక బిల్డింగ్ అని. ఇది అయితే విషయం ఏంటంటే పూర్ణ థియేటర్ కూడా లక్కీగా నేను తీసి ఉంచడానికి కారణం ఏంటంటే నేను చెప్తున్నాను, ట్వంటీ ఇయర్స్ తర్వాత ఆ స్థానంలో కొత్త థియేటర్ ఏదైనా రావచ్చు, లేకపోతే ఇంకేదైనా వస్తు బిల్డింగు ఇంకేదైనా ఏర్పడవచ్చు. ఎందుకంటే అంత పాతబడిపోయింది. మన దాంట్లో ఆల్రెడీ పూర్ణ థియేటర్ తలకి వీడియో ఉంది.
మట్కా అనే మూవీ చూస్తున్నప్పుడు వరుణ్ తేజ్ గారిది పూనా థియేటర్ థియేటర్ తాలూకుది ఎలా ఉండేదో ఆ టైప్లో ఏంటంటే రీక్రియేట్ చేశారు. ఆ టికెట్లు ఇచ్చే లైన్ కానీ లేకపోతే ఆ థియేటర్ కానీ అది రీక్రియేట్ చేశారు. కావాల్సి చూడండి. తర్వాత నేను ఇంకో విషయం చేశాను. ఈ కూర్మా ఇది మనకి పూనా థియేటర్ నుంచి ముందరికి వెళ్ళిపోతే అదేంటది కనకమహాలక్ష్మి గుడి దాటిన తర్వాత కురుపా మార్కెట్. ఆ కురుపా మార్కెట్ తాలూకది ఆర్చ్ ఉన్న టైంలో నేను లోపలికి వెళ్ళి ఫోటో వీడియో కూడా చేసి పెట్టాను. అది ఉన్నది నా దగ్గర ఇప్పటికీ. నేను ఇవన్నీ ఉంచడంలో ఏంటంటే పాతది సేవ్ చేసుకుని ఉంచాలి అని ఒక జ్ఞానం. ఇది నేను ఉంచితే యూట్యూబ్ వాడు కానీ కనీసం ఉంచి దయ మీద అంటే ఎవడైనా ఒక వ్యక్తి ఇష్టం లేక ఛానల్ క్లోజ్ చేస్తే నేను చెప్పను, కానీ ఛానల్ ఉంటే మాత్రం ఫ్యూచర్ జనరేషన్కి క్లోజ్ చేయడంలో వచ్చిన నష్టం యూట్యూబ్కి లేదు. అలాగే క్లోజ్ చేయపో క్లోజ్ చేయడం వల్ల ఏంటంటే వచ్చే అంటే లాభం కూడా ఇంకో ఇంకో నచ్చని వ్యక్తికి విషయం లేదు. చెప్పలేకపోతున్నాను ముక్క, సారీ. అయితే ఈ విషయం ఏంటంటే థర్టీ ఇయర్స్ తర్వాత నేను యూట్యూబ్లో చేసిన వీడియోస్ అంటే లైక్ మనకి త్రీ ఇయర్స్ ఇబ్బంది పెట్టింది ఒక తెలుసు కదా మనకి మూడు సంవత్సరాలు అప్పటి టైం వాతావరణం కానీ, కైలాసగిరిలో పెట్టిన రైతు బజార్ కానీ, లేకపోతే అవి వైజాగ్లో జరిగిన విషయాలు కానీ, one by one one by one one by one మన ఛానల్లో ఉన్నాయి, మీకు తెలుసులేదు. అది నీకు క్లియర్గా పెట్టకపోవచ్చు, ఎందుకంటే నా సెల్లు కెమెరా లాంటివి, కానీ విషయం మాత్రం అక్కడ ఉన్నది. వాతావరణాలు మారిపోతున్నాయి, చేంజెస్ అవుతున్నాయి. ఇది నిజానికి నేను వైజాగ్లో ఉండడం వల్ల కొన్ని ఏంటంటే నేను ఉన్నాను. అదే ఏ విదేశాల్లో గట్రా ఉండి ఇంకో చోటు గట్రా విదే దేశ విదేశాలు తిరుగుతున్నాను అనుకోండి, బ్రహ్మాండంగా ప్రతి చోట ప్రతి ముఖ్యమైన చోట వీడియో నా దాంట్లో వచ్చి ఉండేది. నిజం చెప్తున్నాను, తప్పనిసరిగా వచ్చి తీరుతుంది. అది సంవత్సరాల నాటిది సరస్వతి థియేటర్ అండి. ఒకప్పుడు జమున గారు కొనుక్కున్నారా కొనుక్కుందా అంటే కొనుక్కుందాం అనుకున్నారు. ఆ థియేటర్ నేను జస్ట్ చాలా సినిమాలకు వెళ్ళాను అప్పట్లో. రూపాయి టికెట్ రూపాయిన్నర టికెట్లు కదా, నేటి సావిత్రి అని, గాడ్జిల్లా అని, ఆ తర్వాత వీడెక్కడి మొగుడండి బాబు సమ్ ఏదో వేణుది, చాలా సినిమాలు. హనుమా కాదు హనుమాన్ జంక్షన్ లీలామహల్ చూశాను. తర్వాత ఇదండి రాజకమల్లో మమ్మీ రిటర్న్స్. అయితే మమ్మీ సినిమా మాత్రం క్రియేట్ చేసిన హైప్ ఇంకెక్కడ ఎక్కడా లేదు, చాలా హెవీగా. అందులో మెలోడీ థియేటర్లో ఆ రోజుల్లో నైంటీ నైన్లో హెవీ రష్. ఇప్పుడు మెలోడీ థియేటరు సంబంధించి మనం చూడాలంటే గిల్లి కజ్జాల మూవీ వచ్చింది, అందులో అందులో మెలోడీ థియేటర్ కనిపిస్తుంది మీకు. కొన్ని సినిమాలు కూడా మెలోడీ థియేటర్ కనిపిస్తుంది. అపార్ట్ ఫ్రమ్ రాజ్ కమల్ కూడా మనకి రెండు సినిమాలు మాత్రం నాకు తెలిసినంత వరకు పోలీస్ బ్రదర్స్, రెండోది ఏంటంటే ఆ ఒకటి అడకు. ఈ టైం అప్పుడు సినిమాల్లో మనకి రాజ్కమల్ థియేటర్ చూడొచ్చు. ఎందుకంటే ఫస్ట్లో మనకి రా- రాజేంద్ర ప్రసాద్ కార్డ్ వేసి బరువు చూసుకుంటూ ఉంటాడు ఆ సినిమాలో రాజ్కమల్. మీకు మిగతా తెలిసిందే, రాజేంద్ర ప్రసాద్ షూటింగు, ముత్యమంత ముద్దు సినిమా పాట, గొప్పింటి సమ గొప్పింటి గోపెమ్మ ఏదో సాంగ్ మాత్రం జగదాంబ దగ్గర, తర్వాత సిరిపురం, తర్వాత ఏంటంటే ఈ ఇక్కడ ఏంటంటే థియేటర్ పేరు గ్రీన్ పార్క్ హోటల్ లైన్లోని, అది అప్పటికే ఏదో అప్సరా హోటల్ అనుకుంటాం బహుశా ఆ లైన్లో. తర్వాత విశాఖపట్నం చాలా ముఖ్యమైన ప్లేసులో లాగాడు. తర్వాత మీకు రౌడీ ఇన్స్పెక్టరు, ఇక్కడ ఏదో జరుగుతున్నట్టుంది. Okay, rowdy inspector cinema shooting కూడా మీకు జగదాంబ దగ్గర తీశారు. మర్చిపోలేని విషయం అండి అది. పని నుండి వెళ్ళను, కాకపోతే ఏంటంటే నా పని అయిపోయిన తర్వాత ఆ లైన్ వైపు వెళ్తున్నప్పుడు మాత్రమే తీసే వీడియోస్ అవి. నేను లక్ష్మీ థియేటర్ దగ్గర కూడా అడిగాను, దొరకలా. కృష్ణ థియేటర్ దగ్గర లేదు. ఏదైనా సరస్వతి థియేటర్ అతి కష్టమే సంపాదించాను ఫోటో. రాజకమల్ కూడా రాజేశ్వరి పాత ఫోటో. రాజేశ్వరి థియేటర్లో నేను డరార్ మూవీ, ఎక్కువ హిందీ సినిమాలు చూశాను. విజయ్ పత్, త్రిమూర్తి, షారుఖ్ ఖాన్ది, తర్వాత ఓల్డ్ సినిమాలు చూశాను. ఇల్లేదే రపీరే రల్లి గులాబీకి కల్లి ఏంటంటే బాబు మూవీ, అదో మూవీ అండి, మాధురి దీక్షిత్ రిషి కపూర్ది, అందులో రాజుబాబు విలన్. అదో మూవీ. చాలా సినిమాలు చూశాను అందులోనే. రాజేశ్వరి థియేటర్లో చూశాను నేను ఆ టైం కాలంలో. థియేటర్ కూడా బాగుండేది. ఇప్పుడు అంటే పెద్దవాళ్ళం అయిపోయి వెళ్ళాం, కానీ ఆ కాలంలో మనకు సెలవులు వస్తే థియేటరే కదా. ఇప్పుడు అంటే సెల్ ఫోన్లు, పాటలు, యూట్యూబ్లు అన్నీ ఉన్నాయి. కానీ నేను కూడా కృష్ణా థియేటర్లో అనుకుంటాను గన్ షాట్ అని మూవీ చూశానండి. కృష్ణా థియేటర్లో చూసినట్టు నాకు గుర్తు, ఎందుకంటే నైంటీ సిక్స్ నా జీవితంలో చిన్న జర్కు, ఆ టైంలో నేను చూశాను అది. రాజ రాజేశ్వరి థియేటర్ విజయనగరంలో ఫ్రెండ్స్తో కలిసి శుభాకాంక్షలు సినిమా చూశాను. అది.